హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ రవ్వ లడ్డు. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇందులోనే మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్ని ఎన్ని కావాలంటే అన్ని, దీనికి కొలత అనేది ఏముండదు. నేను జీడిపప్పులు, బాదం పప్పులు, కిస్మిస్లు వేసాను. ఇవి మంచిగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు ఇవి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇవి పక్కన పెట్టుకోవాలి. ఇందులోనే ఒక కప్పు రవ్వ తీసుకోవాలి. ఏదైనా కొలతండి, ఒక గ్లాసు, ఒక కప్పు, ఏదో ఒకటి. ఒక కప్పు రవ్వ తీసుకొని మంచిగా మంటను సిమ్లోనే పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. హైలో పెడితే మాడిపోతుంది. ఇప్పుడు ఫ్రై అయింది కదా, కొంచెం కలర్ చేంజ్ అయింది. ఇందులో కొబ్బరి తురుము వేసుకోవాలి. కొబ్బరి తురుము ఇంతనేం లేదు, కొంచెం వేసుకుంటే బాగుంటుంది. కొబ్బరి తురుము లేకుండా రవ్వ లడ్డు చేస్తే అంతగా టేస్ట్ బాగుండదు. కొబ్బరి తురుము వేసుకుంటేనే మంచిగా ఉంటుంది. నేను ఎండు కొబ్బరి తురుమే వేసాను, కావాలంటే పచ్చి కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు. మంచిగా సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిపోయింది కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇందులోనే మనం ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో పంచదార తీసుకోవాలి. ఒక స్పూన్ ఇలాచీ పొడి. ఇవి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఎక్కువ ఏం అవసరం లేదు, ఎక్కువసేపు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసి పక్కన పెట్టుకుందాం. ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. కొంచెం వేడిగా ఉంటుంది, అప్పుడే లడ్డూలు చుట్టుకోవాలి, మరీ చల్లగా అయ్యేంతవరకు ఉండద్దు. డ్రై ఫ్రూట్స్ కూడా వేసి అంతా కలుపుకొని ఇందులోనే పాలు వేడి చేసుకోవాలండి. మరీ వేడి అవసరం లేదు, కొంచెం గోరువెచ్చగా వేడి చేసుకొని ఆ పాలు మొత్తంలో పోయకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ లడ్డూలు చుట్టుకోవాలి. ఏ సైజు కావాలంటే మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. అంతేనండి. మొత్తం ఇలానే పాలు పోసుకుంటూ మొత్తం పిండిలో పోయకుండా కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ అన్ని లడ్డూల్లో చుట్టుకోవడమేను. అయిపోయింది, మన లడ్డూలన్నీ రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా త్వరగా చేసుకునే స్వీట్ అండి. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.